కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఒకే చోట ఉండడం కన్నా ఆ ఊరు ఈ ఊరు, ఈ ఊర్లో కొన్ని రోజులు, ఆ ఊర్లో కొన్ని రోజులు, అంటే మన వృత్తిరీత్యా ఏదైనా మన పనుల వల్లనే తిరగాల్సి ఉంటుంది కదా. చాలామంది ఏంటంటే ఉన్న ఊర్లోనే ఎక్కువ రోజులు ఉండకుండా ఏదైనా పనికి లేదా బిజినెస్ పెట్టడానికి అలా వేరే ఊర్లు వెళ్తూ ఉంటారు. మన ఊర్లో ఒక ఫుడ్ కల్చర్ ఉంటుంది, వేరే ఊరికి వెళ్తే అక్కడ వేరే ఫుడ్ కల్చర్ ఉంటుంది అనమాట. మన సైడ్ ఎక్కువగా, మా సైడ్ ఏంటంటే రాయలసీమ సైడ్ ఎక్కువగా కారం తింటారనమాట. ఇంకా వేరే సైడ్ పోతే అక్కడ కర్ణాటక అక్కడ వెళ్తే చప్పగా తింటూ ఉంటారు. ఇంకా అలా మనకి ఆ ఫుడ్ అలవాటు అవుతుంది. కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా మనం నేర్చుకోవచ్చు అనమాట. మేము ఉండేది రెంట్ హౌసే కదా, మారినప్పుడు కొత్త కొత్త ఫ్రెండ్స్ అలా యాడ్ అవుతూ ఉంటారు కదా. చాలా వరకు వాళ్ళ దగ్గర ఏ ఏ ఫుడ్ ఐటమ్స్ తెలుసు ఏంటి అని చెప్పేసి నేను మరీ మరీ అడిగి మరీ తెలుసుకుంటూ ఉంటాను. ఇవాళ మా ఆంటీ దగ్గరనైతే నేను కర్నకాయ పులిహోర అయితే నేర్చుకున్నాను. మా సైడ్ దీన్ని కర్నకాయ అంటారు, మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ చేసి చెప్పండి. అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే ఫస్ట్ వీటికి ఒక పొడి వేయించాలన్నమాట. అదేంటంటే ఒక స్పూన్ నువ్వులు, తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలన్నమాట. ఇవన్నీ కూడా వేయించుకోవాలి. వీటిని దంచేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మనం ఏదైనా ఐటెం చేసేటప్పుడు వాటికి సంబంధించినవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకుంటే చాలా బాగుంటుంది, త్వర త్వరగా చేసేయచ్చు అనమాట. ఇక్కడ అన్నం కూడా ఉడికించి పెట్టుకుంది ఆంటీ. తర్వాత ఏంటంటే తిరువాత గింజలు ఉంటాయి కదా, అవి పక్కన పెట్టేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే ఈ నువ్వులు, మెంతులు, ఆవాలు ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా దంచేస్తుంది. మామూలుగా ఏంటంటే ఇది చాలా చాలా బాగా అనిపించిందండి నాకు. అందుకని చెప్పేసి మీకు కూడా నాలాగా ఎవరికైనా తెలియకపోవచ్చు కదా కర్ణకాయతో పులిహోర చేస్తారు అని చెప్పి, అందుకని ఈ రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇవి ఆవాలు ఇవన్నీ కూడా దంచి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఉప్పు, పచ్చి కొబ్బరి, తర్వాత పచ్చిమిరపకాయలు ఇవన్నీ మూడు వేసేసి బాగా దంచేసుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ పచ్చి కొబ్బరితో వచ్చే టేస్ట్ ఎంత బాగుంటుందో అసలు, చాలా చాలా బాగా అనిపించింది. ఈసారి ఎప్పుడైనా దొరికితే నేను తెచ్చుకొని ఇంట్లో చేసుకోవాలి అన్నంత టేస్ట్ ఉందన్నమాట. ఇంకా ఇలా మనం రోట్లో వేసుకొని దంచుకుంటే అంతా మిక్సీ పడితే పేస్ట్ లాగా అవుతుంది కాబట్టి ఇలా రోట్లో దంచుకుంటే కచ్చా పచ్చాగా ఉంటుంది అనమాట. ఇలా ఇది కూడా దంచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మా చిన్నప్పుడు ఏంటంటే మా అవ్వ వాళ్ళ చెట్టుకి కర్ణకాయలు ఎక్కువగా ఉండేవన్నమాట. అప్పుడు మా అవ్వ ఏం చేస్తుందంటే కర్ణకాయ చట్నీ పెట్టేదండి. చాలా ఎక్కువగా కాసేవి అందరికి కూడా, మా పెద్దమ్మ వాళ్ళకి, మా పిన్ని వాళ్ళకి అందరికి కలిపి మా అవ్వ చట్నీ అయితే పెట్టేదన్నమాట. చాలా బాగుంటుంది కర్ణకాయ పులిహోరతో పాటు కర్ణకాయ చట్నీ కూడా చాలా బాగుంటుందండి. ఇదంటే ఇది చాలా పుల్లగా ఉంటుంది అన్నమాట, పులుపు ఎక్కువగా ఉంటుంది ఈ కాయని.
ఇంకా ఇది బాగా ఇలా కట్ చేసుకొని ఆ తర్వాత దీని జ్యూస్ కూడా సపరేట్ చేసుకోవాలి. ఎప్పుడు సీజన్ వచ్చినా కూడా మా అవ్వ పెట్టి అందరికీ ఈక్వల్ పార్ట్స్ చేసి డివైడ్ చేసేదనమాట. అందరికీ ఇంత ఇంత అని చెప్పి బాగా తినేవాళ్ళం. అసలు చాలా బాగుంటుంది కర్నకాయ కూడా. కొన్ని ఏళ్ళ తర్వాత మళ్ళీ చూస్తున్నాను అనమాట ఈ కర్నకాయ పులిహోర ద్వారా. పులిహోర కోసం మనం అన్నం ఉడికించుకున్నాం కదా, దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలన్నమాట. బాగా వేడి మీద ఉంది కదా, దీనిపైన మసాలా వేసుకొని అదే మనము నువ్వులు తర్వాత మెంతులు ఆవాలు ఇవన్నీ కలిపి పొడి వేసుకున్నాం కదా, దాన్ని వేడిగా ఉన్న అన్నం పైన పెట్టి కొంచెం అన్నం పైన కప్పేసేయాలి. అప్పుడు అదొక టేస్ట్ అండి, చాలా బాగుంటుంది అసలు. ఈ మెథడ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత మనం పచ్చి కొబ్బరి తర్వాత ఇది వేసాం కదా, పచ్చి కొబ్బరి పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిపి ఇవి కూడా మనం అన్నం పైన వేసేసి ఇలా పెట్టేసుకోవాలి. నేనేం చేస్తానంటే పులిహోర వేస్తున్నాను. రైస్ని ఫ్యాన్ కింద ఆరబెడతా ఉంటాం కదా, అలా అస్సలు చేయకూడదంట. కొంచెం జస్ట్గా ఆరితే సరిపోతుందంట. అయితే ఏంటంటే మనం ఫ్యాన్ గాలికి పెడితే అంత బిరుసుగా అయిపోతుంది, అంటే గట్టిగా అయిపోతుంది కదా మెతుకు అనేది. అలా కాకుండా మితువుగా చాలా మెత్తగా ఉండేలాగా ఇలా అయితే చేసుకోవాలంట. అయితే ఏంటంటే ఇది ఇవన్నీ కూడా పైన వేసిన తర్వాత కాస్తంత నెయ్యి అయితే పైన వేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ మెథడ్ అయితే ఫాలో అవుతారు, ఎవరి టేస్ట్ వాళ్ళదండి. ఇక్కడ ఏంటంటే కొంచెం జీడిపప్పు, తర్వాత బుడ్డల గుండ్లు, తర్వాత శనగపప్పు, తిరువాత గింజలు ఇవన్నీ కలిపి తిరువాత పెట్టేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా కొబ్బరి ఇవన్నీ దంచేసాం కదా, కొంచెం తిరువాతలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కరివేపాకు, కొత్తిమీర, ఈ తిరువాత గింజలు ఇవన్నీ వేసేసి పోపు అయితే పెట్టేసుకోవాలి. పులిహోరలో పోపు పెడతా ఉంటే అసలు రెండు మూడు ఇళ్ళకు గ్యారెంటీగా ఆ స్మెల్ పోతుంది, అంత బాగుంటుంది అనమాట. మన ఇంటి నిండా కూడా ఆ పోపు స్మెల్ పడుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ పోపుకే సగం కడుపు నిండిపోతుంది. ఇలా పోపు అంతా కూడా వేసేటప్పుడు కొంచెం ఉప్పు ఉంటుంది కదా, స్ప్రింకిల్ చేసుకుంటే ఆ పచ్చిమిరపకాయలకు బాగా పడుతుంది అనమాట. తర్వాత కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసి ఎండుమిరపకాయలు వేసేసి ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు మొత్తానికి కలర్ కలర్ కోసమే వాడతాం కదా, కానీ హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇలా వేసుకున్న తర్వాత రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది అసలు, ఆ కలుపుతూ ఉంటేనే కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. తర్వాత ఇదంతా కలుపుకున్న తర్వాత మా మనం జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదా కర్నకాయ జ్యూస్, అదంతా కూడా వేసేసుకోవాలి. మనకి పులుపుని బట్టి వేసుకోవాలండి, అంత వేసుకోవాలంటే ఎంత వస్తే అంత.
రైస్ ఇక్కడ ఎంత ఉంటుందంటే ఒక అరపడి రైస్ ఉంటుంది అనమాట. ఒక రెండు గ్లాసులు పెద్ద గ్లాసులు ఉంటాయి కదా, ఆ దాంతో రైస్ అయితే ఉంటుంది. మీకు ఎంత పులుపు అయితే కావాలో అంత యాడ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైనర్తో చేసామనుకోండి, పైన పిక్కలు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా లేకుండా ఓన్లీ జ్యూసే దిగుతుంది అనమాట. ఎప్పుడో ఫంక్షన్స్ అప్పుడు అలా అన్నం సైడ్కి ఇది పులిహోర ఇలా చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా టిఫిన్కి, తర్వాత లంచ్కి, డిన్నర్కి ఎప్పుడైనా కూడా తినడానికి చాలా బాగుంటుంది. అన్నట్టు మనం ఏదైనా ఊర్లు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకొని ఒక క్యారియర్లో పెట్టుకొని వెళ్తా వెళ్ళామనుకోండి, ఎప్పుడు ఆకలేసినా కూడా అలా తీసుకొని ఒక స్పూన్ వేసేసుకొని తినేసేయచ్చు అనమాట. ఇందులోకి కాంబినేషన్గా నేనైతే బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తాను, చాలా బాగుంటాయి. ఇక్కడ చిన్ను చూడండి, చిన్ను పని చిన్ను వేస్తున్నాడు. ఇంతకుముందు చిన్ను వచ్చినప్పుడు ఈ వీడియో అయితే షూట్ చేశానన్నమాట. ఇంకా అమ్మవారికి ఇలా దేవుళ్ళకైతే నివేదన చేసేసి ఆ తర్వాత అయితే టేస్ట్ చేసుకోవాలి. ఏది చేసినా కూడా మనం స్నానం చేసి పూజ చేసిన తర్వాత ఇలా ఏదైనా చేసినప్పుడు అలా నివేదన చేసి మనం తింటే చాలా మంచిదండి. ఇలా దేవుళ్ళకందరికీ కూడా నివేదన చేసేసి చిన్నుకైతే ఒకసారి టేస్ట్ చూడని చెప్పి తినిపిస్తూ ఉందన్నమాట ఆంటీ. నేను పులిహోరలో ఎప్పుడు పచ్చి కొబ్బరి అనేది వాడనండి. కోకోనట్ రైస్ అని సపరేట్గా చేస్తాను కానీ ఇలా వాడను. కానీ ఇందులో వేసింటే చాలా బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. అన్నట్టు ఈ వీడియో ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.